ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకి ఇరవై మూడో క్లాసు స్టార్ట్ అయిందనమాట. ఇరవై మూడో క్లాస్ అంటే మనం ఏం చేయాలి, ఈరోజు నెక్ ఎలా వేయాలి, ఈ బ్లౌజ్కి మనం నెక్ ఎలా వేయాలి అనేది నేను మీకు వివరంగా చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటి అంటే లైనింగ్కి ప్రాధాన్యత ఇవ్వాలండి. లైనింగ్కి మనం కొంచెం చంక ముక్కలకి వాటికి ఖర్చు అయిందనుకోండి, ఒరిజినల్ని కూడా ఇవ్వచ్చు. ఒకవేళ ఒరిజినల్ కూడా మనకి లేదు అనుకుంటే సేమ్ కలర్ క్లాత్తో కూడా ఈ యొక్క చేతి పని పట్టి అనేది, అంటే వేరే ముక్కలు మిగులుతాయి కదా, ఇలా పెద్ద ముక్కలు మిగిలినప్పుడు వేస్ట్ చేయొద్దండి. అవన్నీ ఒక కవర్కి వేసి ఉంచుకోవాలన్నమాట. ఉంచుకుంటే మనకేమవుతుందంటే ఇలాంటివి ఏదన్నా వచ్చినప్పుడు చక్కగా మనకు ఉపయోగపడుతుంది. నేను ఇక వేరే ఛాన్స్ లేదు కాబట్టి నేను వచ్చేసి ఈ ఒరిజినలే వేస్తున్నాను, ఓకేనా. ఇలా ఒక పెద్ద ముక్కలు అయితేనేమో నాలుగు కట్ చేసుకోండి, చిన్న ముక్కలు అయితేనేమో ఆరు కట్ చేసుకోండి, ఓకేనా. క్రాస్ మీద కట్ చేసుకొని ఈ ముక్కల్ని జాయింట్ చేసుకొని చక్కగా మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. చూడండి నేను చేస్తాను. ప్రతి పని కూడా చాలా ముఖ్యమైనదండి. మనం అనుకుంటాం కదా, పని చేస్తున్నాం కదా ఏముందిలేండి ఈ పనిలో పెద్దగా మనం చూడాల్సింది ఏమి లేదని అనుకుంటూ ఉంటాము. అలాంటిది ఏమీ లేదు. మీకు తెలియని టిప్స్ కూడా చాలా ఉంటాయి, ఇంకా నాకు తెలియనివి కూడా చాలా ఉంటాయి. ప్రతి పనిలో కూడా మనం ఏం చేయాలి అంటే పనిని చూడాలి, చూసి దాన్ని నేను కాకుండా వీళ్ళు ఎలా చేస్తున్నారు, నాకు వచ్చు అన్న అహంకారాన్ని తీసి పక్కన పెట్టి అసలు వీళ్ళు ఎలా చేస్తున్నారు అనేది చూడాలి. ఎందుకంటే ఎవరి మనసులో ఏది ఉంటుందో తెలియదు షార్ట్ కట్ అనేది, ఓకేనా. షార్ట్ కట్ పని నేర్చుకోవాలి. ఆ షార్ట్ కట్లోనే ఇది నీట్గా వస్తుందా రాదా అనేది కూడా మనం చూసుకోవాలి ఎప్పుడైనా కూడా. మెయిన్ ఏంటి అంటే పని వచ్చిన తర్వాత నాకు వచ్చు అనే అహంకారం అస్సలు ఉండొద్దండి. ఇప్పటికి కూడా నేను పని అనేది నేర్చుకుంటూనే ఉంటానండి. నేర్చుకోపట్టే నేను ఏ మోడల్ అయినా కుట్టగలుగుతున్నాను, అప్డేట్లో ఉన్నాను అనమాట. మీరు కూడా ఏంటి అంటే పని విషయంలో నాకు వచ్చు, నేను ఇరవై సంవత్సరాల సీనియర్ని, నేను ముప్పై సంవత్సరాల సీనియర్ని అని ఎప్పుడూ అనుకోవద్దు. ఇలా ఒక వన్ అండ్ హాఫ్ వెడల్పు మీద క్రాస్ కటింగ్ మనం ముక్కలు చేసుకుని అన్నీ జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి వైపు నుంచి ఇలా మనం స్టార్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలా ఇబ్బంది అయితే మళ్ళీ కాజాల పట్టి వైపు నుంచి రివర్స్ కూడా ఇలా కూడా వేసుకోవచ్చు, అది మీ మీ ఓపిక, ఓకే. నీకు ఇలా కూడా మనం దీన్ని వేసుకోవచ్చు అనమాట. చూడండి ఇది ఉంది కదా, ఇప్పుడు ఇలా దీన్ని ఇలా కూడా వేయచ్చు. ఇలా కూడా మనకు పాదం మందం అర్థం కావాలి అనుకుంటే ఇలా కూడా వేయచ్చు. చూడండి ఇలా, ఓకేనా, అర్థమైందా మీకు? ఇలా వేయచ్చు, అలా వేయచ్చు. నేను రెండు విధాలుగా కూడా వేస్తాను. ఇదేంటంటే ఇట్లా మనం రివర్స్ కుట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే పాదం మందం ఉందా లేదా మేడ మనం వేస్తుంది, కింద ముక్క ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు, కానీ మనకి పై ముక్క ఏంటంటే కరెక్ట్గా మనం పాదం మందం వేస్తున్నామా లేదా, ఈ బాడీ పార్ట్ మనం మంచిగా పడుతున్నామా లేదా అనేది ఒక డౌట్ అనేది ఉంటుందన్నమాట, ఓకేనా. ఇక ఇలా మనం వేసేసుకోవాలి చక్కగా. ఇలా ఈ యొక్క భుజం మీద కుట్టుని మనం ఏం చేయాలంటే వెనక్కి ఇలా వేసుకోవాలి. వెనక్కి వేసుకొని చక్కగా ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి.
చూడండి, ఇలా ఈ మెడ ముక్కని నాలుగైదు విధాలుగా వేయొచ్చండి. స్ట్రైట్ పీస్ మాత్రం అస్సలు వేయకూడదు. ఎందుకంటే స్ట్రైట్ పీస్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. క్రాస్ పీసే వేసుకోవాలి మెడకి. ఇక పలక మెడలకి, మూడు మూడల నెక్కులకి వెనక వరకు అయితే స్ట్రైట్ పీస్ వేయాలి. ఇక స్ట్రైట్ పీస్ లేనప్పుడు అడ్డపన్న పన్నాలో అడ్డపన్న వేయాలి, నిలువు పన్నా కాకుండా. దానికి ఎందుకంటే కొంచెం సాగే గుణం ఉంటుంది కాబట్టి అలా వేసుకోవాలి. ఇక మనం ఏంటంటే ఎలా పడితే అలా ముక్కలు దొరుకుతున్నాయి కదా అని వేస్తే ఏమవుతుందంటే రౌండ్ అనేది రౌండ్ నెక్ అనేది రౌండ్గా రాదు. ఓకేనా? ముందు కానీ వెనక కానీ మనకి రౌండ్ రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం ఇది చేయాల్సింది. ఓకేనా? ఇలా ఇలా మనం వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ యొక్క చేతి పని పట్టి అనేది ఎంత వెడల్పు ఉండాలి అనేది అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది పావు ఇంచు తొడుగుతారు, కొంతమంది సన్నంగా తొడుగుతారు, కొంతమంది ఇంచు వెడల్పు కూడా పట్టి అనేది తొడుగుతారు. వాళ్ళకి మనం వేయలేదు, డైరెక్ట్గా ఇంచు అని తొడిగే వాళ్ళకి ఇలా కూడా మనం వేయొచ్చు అనమాట, ఆ అంచు మలిచి కుట్టుకొని. లేదు తక్కువ తొడిగే వాళ్ళకి ఇలా వేసుకోవాలి, ఇంకొంచెం ఎక్కువ తొడిగే వాళ్ళకి ఇలా వేసుకోవాలి, ఇంకా సన్నగా తొడిగే వాళ్ళకి ఇలా వేసుకోవాలి. ఇలా మనకేంటి అంటే ఎంత సన్నగా ఉంటే అంత రౌండ్గా నెక్ అనేది తిరుగుతుందండి. మనకి ఇక్కడ కావాల్సింది ఏంటంటే వెడల్పు పట్టి పట్టా కాదా అనేది. వెడల్పు పట్టి వేయాలి అనుకుంటే దాని లెక్క వేరే ఉంటుందన్నమాట. అది కూడా వీలైతే నేను ఈ క్లాసులు అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? అయితే అందరూ బాగా నేర్పుతున్నారన్నయ్య, పర్వాలేదు మంచిగా నేర్పుతున్నారు అంటున్నారు. ఈ మధ్య నేను లైవ్లో క్లాసులు అంటే మనది హుజూర్ నగర్ అనమాట మాది, అంటే కో సూర్యాపేట డిస్టిక్ కోదాడ పక్కన హుజూర్ నగర్ ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు వచ్చి నేర్చుకోవాలి అనుకుంటే కోదాడలో హాస్టల్స్ ఉన్నాయండి, అక్కడ మాట్లాడుకోండి. ఇక్కడ హుజూర్ నగర్లో క్లాసులు అనేవి నేను స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ నేర్చుకోవచ్చు. టూ మంత్స్ అనమాట కోర్స్ అనేది. ఈ టూ మంత్స్లో మీకు మెయిన్ మెయిన్వి నేర్పిస్తాను నేను. ఇంకా ఇంట్రెస్ట్ ఉండి ఇంకా నేర్చుకోవాలి అనుకుంటే ఇంకా వేరే ఇంకో ఇంకో టూ మంత్స్ కూడా పే చేసి మీరు మీ వీలుని బట్టి మీరు నేర్చుకోవచ్చు అనమాట. ఓకేనా? నేనైతే ఇంపార్టెంట్ ఈ బోటిక్ షాప్కు కావాల్సినవన్నీ కూడా నేను ఈ టూ మంత్స్లో మీకు కవర్ చేస్తాను. మీరు అప్ అండ్ డౌన్ చేయొచ్చు, లేదంటే ఈ కోదాడలో కానీ మిర్యాలగూడలో కానీ సూర్యాపేటలో కానీ ఈ చుట్టుపక్కల ఈ హుజూర్ నగర్కి చుట్టుపక్కల ఎక్కడన్నా చుట్టాలున్నా వాళ్ళ ఇంటి కాడ నుంచి అప్ అండ్ డౌన్ చేయొచ్చు. లేదంటే కోదాడలో కూడా లేడీస్ హాస్టల్స్ ఉన్నాయి, మిర్యాలగూడెంలో కూడా ఉన్నాయి, అక్కడ కూడా తీసుకొని అక్కడ నుంచి కూడా మీరు అప్ అండ్ డౌన్ అనేది చేయొచ్చు అనమాట. అలా మీ వీల్ని బట్టి మీరు చేసుకోండి. ఓకేనా? నేనైతే ఈ క్లాసులు అయిపోగానే ఆ ప్రాసెస్ అనేది నేను చెప్తాను. ఫీజు ప్రాసెస్ అవన్నీ కూడా మా పిల్లలకి మీరు ఫోన్ చేస్తే చెప్పేస్తారు. మన కంపెనీ నెంబర్ ఉంది కదా, దానికి ఫోన్ చేయండి. లేదంటే క్లాసుల కోసం నేను విడిగా ఒక నెంబరు పెట్టాను, దానికి కూడా మీరు ఫోన్ చేయొచ్చు, నేనే మాట్లాడతాను. ఓకేనా? ఇలా మనం మడిచి ఎంత కావాలంటే అంత ఇక ఇలా మనం స్టిచ్చింగ్ అనేది చేయాలి. వెడల్పు అనేది ఇలా సమానంగా ఈ కుట్టు ఏంటి అంటే ఇక ఇటువైపుకి వేసుకోవాలి ఎడ్జ్కి, అర్థమైంది? ఇటువైపుకి మనం వేయొద్దు. ఇక లోన వైపు ఏ క్లాత్ అయితే ఎగస్ట్రా ఉందో ఆ క్లాత్ని మనం ఒకసారి మనం ఇక ఇలా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఎగస్ట్రా పీస్ని మొత్తాన్ని కూడా మనం తీసేయాలన్నమాట. ఇలా ప్రతి క్లాస్ కూడా డిస్టర్బ్ కాకుండా చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్న సిస్టర్స్కి అందరికి కూడా నేను చాలా ఇదిగా నేను ప్రోత్సహించాలని నేను వీడియోలు అన్ని చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా చాలా ఓపిక్గా నేర్పిస్తున్నారండి. అది నేను నేర్పించడం నా గొప్పతనం కాదు, మీరు వీడియోలో చూసి నేర్చుకుంటున్నారు. చూడండి, నా ఎదురుగా మా అన్నయ్య ఉన్నాడు, నాకు నేర్పుతున్నాడు అనే ఆలోచనతో మీరు భయం ఉండి చేస్తున్నారు. కొంతమంది ఫీజు కట్టి ఫీజు ఫీజు వేస్ట్ అవుతుంది కదా అని నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఏది లేకుండా పొద్దుగ్గా కూర్చొని ఫ్రీ పనిని ఫ్రీగా కాకుండా మీరు నేర్చుకుంటున్నారంటే మీ జీవితానికి ఈ పని ఎంత అవసరమో నాకు తెలుసండి. అందువల్లనే మీకు ఫీ ఫ్రీ కోర్స్ కాదు, డబ్బులు ఇచ్చి నేర్పించినా కూడా ఇలాంటి పని ఎవరు నేర్పరు అనమాట. అలా నేను చక్కగా మీకు నేర్పిస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఇలా మలిచి చేతి పని కోసం ఎడ్జ్కి ఒక కుట్టు పెట్టేసి ఇలా మనం ఫిల్టర్ లాగా మనం పెట్టేసి దీన్ని ఇలా ఒత్తాలన్నమాట. ఇలా ఒత్తడం వల్ల ఏమవుతుందంటే చేతి పని చేయడానికి వీలుగా ఉంటుంది, ఓకేనా. ఇంక ఇలా మొత్తం కూడా ఇలాగే చేయాలి. ఇంక ఇలా ఇలా చేసుకుంటూ రావాలి చుట్టూ, ఓకేనా. ఇలా ఇక మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే రావచ్చు. ఓన్లీ నార్మల్ బ్లౌజ్ ఒకటే కాదండి, బోట్ విత్ ప్రిన్స్ కట్ నేర్పిస్తాను, కాలర్ కూడా నేర్పిస్తాను, వెనక డ్రాప్ను ఎలా పెట్టాలో నేర్పిస్తాను, థ్రెడ్ పైపింగ్ నేర్పిస్తాను, అసలు మిషన్ మిషన్ ఎలా తొక్కాలో నేర్పిస్తాను, నార్మల్ బ్లౌజు క్రాస్ బ్లౌజుకి తేడా ఏంటో చూపిస్తాను. అలా ఒక నాలుగైదు రకాల బ్లౌజులు నేర్పిస్తాను, ఒక నాలుగైదు రకాల డ్రెస్సులు కూడా నేర్పిస్తానండి. ఆ డ్రెస్సులలో కూడా ఫుల్ జాకెట్, హాఫ్ శారీ కూడా ఉంటుంది పంజాబ్ డ్రెస్సులలో. అలా ఒక పది రకాలైతే నేను నేర్పించాలనుకుంటున్నాను. ఆ పది రకాలు నేర్చుకుంటే మీరు ఈజీగా ఇంట్లో కూర్చొని మీరు కుట్టుకోవచ్చు అనమాట. ఇక మనకంటూ వాట్సాప్ గ్రూప్ అనేది ఒకటి ఉంటుంది, సెకండ్ గ్రూప్ వాళ్ళకి. దాంట్లో ఏంటంటే మీరు అడిగిన డౌట్స్కి నేను వీడియోలు సెండ్ చేస్తూ ఉంటాను, మీరు అన్నీ చూసి నేర్చుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు మినిమం అయితే ఒక పది పదిహేను అంటే ఒక ఇరవై లోపు మా మనుషుల్ని నేను గ్యాదర్ చేయాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తొందరగా మీరు కాల్ చేసి అమౌంట్ కొట్టి మీ పేరు రాపించుకుని బుక్ చేసుకోండి, ఓకేనా. ఎందుకంటే మళ్ళీ తర్వాతకి మొన్న ఫస్ట్ బ్యాచ్లో చాలామంది ఫోన్ చేశారండి, మిస్ అయ్యాము మిస్ అయ్యామని. ఇక నేనేంటంటే ఆ బ్యాచ్లన్నీ లైవ్లో పెడదాం అనుకున్నాను, కానీ వాళ్ళకి వీడియో ఇంట్రెస్ట్ ఉంటుంది ఉండదు, వాళ్ళు వీడియో ముందుకు రావాలంటే భయపడతారు. అందువల్ల నేనేంటంటే వాళ్ళని అడగలేదు. ఫస్ట్ నేను అసలు వీళ్ళని సముదాయిస్తానా లేదా, ఈ ఇరవై మందితో నేను పని నేర్పించగలుగుతానా లేదా అనేది ఒక ఫార్టీ డేస్ ఆల్రెడీ మిషన్ వచ్చిన వాళ్ళకి నేను నేర్పించాను. అది వాళ్ళు ఆ బ్యాచ్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ నాకు ఇది వచ్చేది నేను నేర్పించగలుగుతాను అనే ఆలోచన మీద మళ్ళీ నేను సెకండ్ బ్యాచ్ని రెడీ చేస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం చక్కగా వెంటనే ఫోన్ చేయండి. ఆ ఫోన్ నెంబర్ వచ్చేసి nine double five zero five one double four one nine, గుర్తుంచుకోండి, nine double five zero five one double four one nine. అలాగే కటింగ్స్ కూడా కావాలి అనుకునే వాళ్ళు, నెక్ డిజైన్స్ కావాలి అనుకునే వాళ్ళు అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. చూడండి, ఇవి వచ్చేసి కటింగ్స్, నడుము సైజ్ ప్రకారం అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇది పేపర్ ఏంటి అంటే ప్లాస్టిక్, తడవదు, చినగదు, మడత పడదు, చాలా ఇదిగా ఉంటుంది. ఇవి వచ్చేసి నెక్ డిజైన్స్ ఒక ట్వంటీ నెక్ డిజైన్స్ అనమాట. ఇవి కూడా చాలామంది తీసుకుంటున్నారు. ఇవి హ్యాండ్స్ డిజైన్స్, ఇవి న్యూ డిజైన్స్, ఇవి న్యూ డిజైన్స్. బ్లౌజ్ కటింగ్ కూడా న్యూ డిజైన్స్ అనమాట. ఒక ఇరవై రకాలు ఉన్నాయి బ్లౌజ్ కటింగ్స్. అన్నీ కూడా పది పది సెట్లు ఉన్నాయి. కాంబో లాగా తీసుకోవచ్చు, పది పది తీసుకోవచ్చు, మూడు తీసుకోవచ్చు, ఒకటి తీసుకుని కూడా మీరు ట్రై చేయొచ్చు. ఫస్ట్ మీ బ్లౌజ్ మీరు తీసుకోండి, మీ మీద మీరు ప్రయోగం చేసుకున్న తర్వాత వేరే వాళ్ళే తీసుకోండి, ఓకేనా? ఇలా మీకు ప్రతి విషయంలో కూడా మన ఛానల్ సపోర్ట్ చేస్తుందండి. స్టిచ్చింగ్ వచ్చు, కటింగ్ రాదు అన్న వాళ్ళ కటింగ్ ప్రా ప్రాబ్లం, డబ్బులు లేవు అనుకున్న వాళ్ళకి వీటు ఉంది. అలాగే కొంచెం డబ్బు ఖర్చు పెట్టాలి అనుకునే వాళ్ళకి ఇంకొక ప్లాన్ కూడా ఉంది. ఇప్పుడు వెబ్సైట్ అయితే రెడీ చేస్తున్నామండి. అలాగే యాప్ ఆల్రెడీ మేము రెడీ చేసి కూడా సిక్స్ మంత్స్ దాటిందండి. సిక్స్ మంత్స్కి ఎబోనే అయింది. చాలామంది నేర్చుకుంటున్నారు. దాంట్లో కూడా బోటిక్ షాప్కి సంబంధించింది ఓన్లీ బ్లౌజ్లే నేర్పించాను, ఒక ఇరవై రకాలు. అసలు రాదు అనుకునే వాళ్ళు బోటిక్ షాపు పెట్టి ఇరవై రకాల బ్లౌజ్ ఎలా కట్ చేసి కుట్టాలి అనే దాని గురించి కూడా చాలా వివరంగా ఉంది. ఆ ఫీజు వచ్చేసి నాలుగు వేలు అండి. అది అన్లిమిటెడ్ వచ్చేసి వన్ ఇయర్ దాకా ఉంటుంది. అది మీరు డే కానీ నైట్ కానీ ఎప్పుడైనా మీరు ఒకసారి ఎక్కించుకుని ఆ డబ్బులు పే చేశారు, వన్ ఇయర్ దాకా నాన్ స్టాప్ వీడియోలు పది పది సార్లు కూడా చూడొచ్చు ఒక్కొక్క వీడియో. అలా దాంట్లో డిజైన్ అనేది చేశాను, చక్కగా ఉంది. చూసి నేర్చుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ అవకాశాలని ఇలా ఉన్నాయి పాషా అన్నయ్య దగ్గర అని అన్నీ కూడా చూడండి. ప్రతిదీ కూడా డబ్బుతో పోల్చుకోవద్దండి పనిని. నేను నాలుగు వేలు పెడుతున్నాను, నాకు వస్తుందా రాదా అనుకోవద్దండి. ఆ నాలుగు వేలు కాదండి, యాభై వేలు పెట్టిన వాళ్ళకు కూడా పని మైండ్కి ఎక్కలేదు. నాకు ఫోన్ చేస్తున్నారు, అన్నయ్య నీ దగ్గరకు వచ్చి మేము నేర్చుకుంటాము, ఎక్కడో చెప్పండి అన్నయ్య, ఇలా మాకు చెప్పలేదు అని చెప్పేసి. నా గొప్ప నేనైతే చెప్పట్లేదు, మీకు అర్థమయ్యే ఉంటుంది మన ఛానల్ చూసే వాళ్ళకి. చక్కగా మీరు నేర్చుకోవాలన్నా నా దగ్గరికి రావచ్చు. నా దగ్గర టైం లేదు అనుకుంటే డబ్బులు ఇంట్లో పెట్టుకోవచ్చు అంటే యాప్లో నేర్చుకోవచ్చు. లేదు కటింగ్లో ప్రాబ్లం ఉందంటే కటింగ్ కొనొచ్చు. లేదు ఇంట్లో కూర్చొని నేర్చుకుంటానంటే ఫ్రీ క్లాసులు కూడా ఉన్నాయి. అన్ని విధాలుగా మన ఛానల్ మీకు అవైలబుల్లో ఉంది. మీరు ఎలా కావాలంటే అలా వాడుకోండి. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి.